యేసు రక్షించును, యేసు స్వస్థపరచును, యేసు ఇచ్చు బహుమానం వారు నిర్వహించు సూర్యాపేట సువార్త మహాసభలు. సూర్యాపేట సువార్త మహాసభలు.
నీ దయలు నీ కృపలు కాచితివి గతకాలము.
సూర్యాపేట సువార్త మహాసభలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్, సూర్యాపేట. ఇట్టి సువార్త మహాసభలకు బ్రదర్ జడ్సన్ అబ్రహం గారు, సిస్టర్ ప్రీతా జడ్సన్ గారు, అలాగే బ్రదర్ శాంసన్ జడ్సన్ గారు విచ్చేస్తున్నారు. కుటుంబ సమేతంగా వచ్చి యేసు ఇచ్చు బహుమానం పొందండి.
సువార్త మహా
సూర్యాపేట పట్టణ మరియు నాలుగు నియోజకవర్గాల పాస్టర్ ఫెలోషిప్ల సహకారంతో అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించేవారు ఐఎం గాబ్రియల్ మెర్సీ, సూర్యాపేట పట్టణ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు. వివరాలకు ఐపీసీ ఎల్షద్దాయ్ ప్రార్థనా మందిరం, Tallagadda, Suryapet. Cell double eight nine double seven seven five seven four seven.
మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలేదు నీకు యేసయ్యా.
మహోత్సవాలు పాస్టర్ రెవరెండ్ డాక్టర్ గాబ్రియల్ గారు నిర్వహించేటువంటి సువార్త మీటింగులకు సర్వజనులు రావాలని, వారి యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఈ గొప్ప మీటింగులకు వరంగల్ జిల్లా నుండి గొప్ప దైవ సేవకులు, ప్రబోధకులు డాక్టర్ జడ్సన్ అబ్రహం గారు, డాక్టర్ ప్రీతి జడ్సన్ గారు, డాక్టర్ శాంసన్ జడ్సన్ గారు చక్కటి ప్రార్థనలు చేస్తూ అనేకుల ఆశీర్వాదాల నిమిత్తమై దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ప్రభు యొక్క మహిమ కొరకు అనేకులను ఉత్తేజపరచాలని, రాబోయే రోజులలో డ్రగ్సు, వ్యభిచారం, రకరకాల విభిన్నమైనటువంటి క్రియల నుంచి విడిపించాలని మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రసంగించినట్లుగా, తెలియపరిచినట్లుగా, క్రైస్తవులతోటి సాధ్యమని చెప్పినట్లుగా మరి యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ప్రతి ఒక్కరూ పాల్గొని దేవుని మహిమపరచాలని, వారి కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని వారు తెలియపరుస్తూ భాగంగా అరవపల్లి ప్రాంతంలో జాజిరెడ్డిగూడెం మండలంలో సహోదరులు పాస్టర్ కరుణాకర్ గారిని కలిసి వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ మండలం
కృప చూపుటే నీ సంకల్పమా, కృపా సత్య సంపూర్ణుడా.
కృపా సత్య సంపూర్ణుడా.